పేదల గూడు వైపు అడుగులు, అర్హుల ఎంపికకు సర్వే, అధికారులకు బాధ్యతలు, నెలాఖరుకల్లా పూర్తికి ఆదేశం. మార్చి నుంచి PMAY 2.0 ఇళ్ల నిర్మాణం ప్రారంభం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇల్లు లేని పేదలకు గూడు నిర్మించేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వైకాపా ప్రభుత్వం కాలనీలో అస్తవ్యస్తంగా వదిలేసిన ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఇప్పటికే ముందడుగు వేసిన ప్రభుత్వం మరోవైపు ఇల్లు లేని పేదలకు ఎంపికకు సర్వే ప్రారంభించింది. రానున్న 5 ఏళ్లలో అర్హులైన పేదలందరికీ ఇల్లు నిర్మించాలని ఇటీవల నిర్వహించిన సమీక్షలో మనకి చంద్రబాబు గారు అయితే ఆదేశించారు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది అర్హులున్నారో గుర్తించేందుకు గృహ నిర్మాణ శాఖ డిమాండ్ సర్వేనైతే చేపట్టింది. వారం రోజుల క్రితం ఈ సర్వేనైతే ప్రారంభించగా ఇప్పటి వరకు 12,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. సర్వే పూర్తికి డిసెంబర్ నెలాఖరు వరకు కూడా ప్రభుత్వం గడువు అయితే విధించిందనమాట. సర్వే నిర్వహణ బాధ్యతను గ్రామాల్లో ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు, పట్టణాల్లో వార్డు మౌలిక సదుపాయాల కల్పన కార్యదర్శులకు అప్పగించారు. ముఖ్యంగా అర్హుల ఎంపిక తర్వాత వచ్చే ఏడాది మార్చి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్యంతో అమలయ్యే ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద ఇల్లు అయితే నిర్మాణించాలని చెప్పేసి భావిస్తున్నారు. అయితే సొంత స్థలాల్లో ఇళ్ల నిర్మాణం, వైకాపా ప్రభుత్వం సొంత స్థలాల్లో ఇళ్ల నిర్మాణానికి పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. చాలామంది అర్హులు అయితే పెద్దగా ప్రాధాన్యత ఇవ్వలేదు. చాలామంది అర్హులు అప్పట్లో ప్రభుత్వానికి విన్నవించినా కూడా పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం PMAY 2.0 కింద సొంత స్థలాల్లో ఇళ్ల నిర్మాణాన్ని చేపట్టాలని నిర్ణయించింది. ఆ మేరకు సర్వేలో భాగంగా సొంత స్థలాలు ఉండి అక్కడ ఇళ్ల నిర్మాణం చేపట్టేందుకు ముందుకు వచ్చే అర్హులకు ఎంపిక చేయాలని అధికారులు ఆదేశించింది. వైకాపా ప్రభుత్వ హయాంలో 2 నుంచి 3 లక్షల మందికి స్థలాలు మనం చూసుకున్నట్లయితే ఇచ్చిన ఇల్లు మంజూరు అయితే చేయలేదు. గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువగా ఈ సమస్య అయితే ఉంది. వీరికి కూడా కూటమి ప్రభుత్వం ఇళ్ల నిర్మాణం చేపట్టనుంది. ఇది కాకుండా ఇప్పటి వరకు స్థలం ఇల్లు లేని వారి పేర్లను కూడా సర్వేలు అయితే నమోదు చేసుకోనున్నారు. 3 లక్షల వరకు కూడా ఆదాయం పరిమితి అయితే ఉన్న వారందరూ కూడా అర్హులేనమాట. ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు ప్రభుత్వం ఆవాస్ మనకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులను ప్రామాణికంగా తీసుకుంది. ఏడాదికి 3 లక్షల వరకు కూడా ఆదాయం పరిమితి ఉన్నవారు అర్హులుగా గుర్తించింది. పట్టణాల్లో నివసిస్తున్న వారిని అర్హులుగా గుర్తించడానికి కనీసం వారు ఆ ప్రాంతంలో 5 ఏళ్లుగా నివసిస్తున్నట్లు ధృవీకరణ పత్రాన్ని సమర్పించాలి. సర్వేలో దరఖాస్తు చేసుకున్న వారి వివరాలను రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న డేటాబేస్ ఆధారంగా తనిఖీ అయితే చేసి అనర్హులకు పక్కన పెట్టనున్నారు. మిగిలిన అర్హుల వివరాలను PMAY 2.0 పథకానికి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన యాప్లో పొందుపరుస్తారు. వారికి ఇళ్ల నిర్మాణం అయితే చేపడతారు. సో ఈ విధంగా మనకి మార్చి నుంచి కీలక ఇళ్ల నిర్మాణానికి సంబంధించి కీలక అప్డేట్ అయితే రాబోతుంది. ఎవరు అవకాశాన్ని అయితే వదులుకోకండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.